ప్రకృతి విపత్తులు ఎప్పుడైనా వస్తాయి. వరదలు, అగ్ని ప్రమాదాలు, రైలు ప్రమాదాలు. ఇలాంటి సమయంలో మన ప్రాణాలను కాపాడేది ఎవరు? మన దేశానికి రక్షణగా నిలిచి ప్రత్యేక బృందాలు ఉన్నాయి. అవే NDRF మరియు APSDRF బృందాలు. అందరికీ నమస్కారం. ఈరోజు మా మా గ్రామ హై స్కూల్లో ఒక ప్రత్యేక కార్యక్రమం జరిగింది. NDRF మరియు APSDRF టీమ్స్ మా పాఠశాలకు వచ్చి విపత్తు సమయంలో ఎలా పనిచేస్తాయో ప్రత్యక్షంగా వివరించారు. What is N D R F? అసలు NDRF అంటే ఏంటి? NDRF అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్. ఇది కేంద్ర ప్రభుత్వం చెందిన ప్రత్యేక బృందం. What is S A P S D R F? A P S D R F అంటే Andhra Pradesh State Disaster Response Force. ఇది మన రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన బృందం. రాష్ట్రంలో ఎక్కడైనా వరదలు, అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మొట్టమొదటిగా స్పందించే టీం ఇదే.
వాటర్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఎంతసేపు మనం ఇందులో ఉండొచ్చు అనేది మనకి ప్రెషర్
ఈరోజు వారు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. Life jackets, rescue boats, ropes, hydraulic cutting machines, first aid kits. వరదల్లో చిక్కుకున్న వారిని ఎలా బయటకు తీస్తారో ప్రత్యక్షంగా డెమో ఇచ్చారు.
వెయిట్ ఉంటారు కదా సార్ వాళ్ళు, దాన్ని బట్టి మనం
దీనికి రోప్ వేస్తారు సార్. మళ్ళీ వెనక నుంచి కూడా రోప్ వేసి నెమ్మదిగా మీద నుంచి వదలడం జరుగుతుంది.
ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా ఇదంతా టిఆర్ఆర్ ఐటమ్స్ సార్. ఇవి టిఆర్ఆర్ అంటే టెక్నికల్ రోప్ రెస్క్యూ తాలూకు ఐటమ్స్ సార్ ఇవన్నీ కూడా. టెక్నికల్ రోప్ రెస్క్యూ ఎప్పుడు మనం ఉపయోగిస్తామంటే మనకి ఏమైనా ఫ్లడ్స్ వస్తాయి, ఫ్లడ్స్ వచ్చేటప్పుడు రెండు బిల్డింగ్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్లో ఉండిపోతారు. మనం ఇటు సైడ్ నుంచి తీసుకురావడానికి కానీ, లేకపోతే కింద నుంచి పైకి వెళ్ళి వాళ్ళని తీసుకురావడానికి కానీ, పైనుంచి
రియల్ రెస్క్యూ ఆపరేషన్స్. గతంలో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన భారీ వరదల సమయంలో వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. చెట్లు కూలినప్పుడు ప్రాంతాలను క్లియర్ చేయడము, నీటిలో ఇరుక్కున్న కుటుంబాలను బోట్ల ద్వారా రక్షించడం, అగ్ని ప్రమాదాల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసుకురావడం, ఇలాంటి ఎన్నో సేవలు అందించారు.
ఇది సార్, ఇది ఈ సిస్టమ్ సార్. ఇది మొత్తం ఈ సిస్టమ్ ఉపయోగించి మనం పైకి వెళ్ళడానికి కానీ, కిందకి రావడానికి కానీ, మనం రెస్క్యూ చేయడానికి ఉపయోగ
ఇది fire fire proximity suit sir. ఎనిమిది వందల ఎనిమిది వందల పదహారు డిగ్రీల వరకు ఒకవేళ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు సార్ మూడు లేయర్లు ఉంటాయి సార్ ఇది.
చేస్తాం సార్. అదే విధంగా సార్, ఇప్పుడు ఫైర్ జరిగింది కప్పుతారు కదా సార్.
ఒక బ్లాంకెట్ టైప్
బ్లాంకెట్ టైప్ ఉంటుంది సార్ ఇది. ఫైవ్ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ వరకు కూడా
చిన్నపిల్లలు అనుకోండి సార్, మనం వాళ్ళు క్యారీ చేసి పైన మనం కప్పుకుంటాం బయటకు వచ్చి.
మన రాష్ట్రానికి వచ్చిన బుడమేరు వరదల్లో ఈ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఎంతో మందిని ప్రాణాలు తెగించి కాపాడారు. సో వీళ్ళ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా సరే తక్కువే అవుతుంది. విపత్తుల సమయంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు: భయపడకూడదు, అధికారుల సూచనలు పాటించాలి, సురక్ష ప్రదేశాలకు వెళ్ళాలి, అత్యవసర పరిస్థితుల్లో వన్ వన్ టూకి కాల్ చేయాలి.
ట్రాఫిక్ యాక్సిడెంట్లో మన ఏదైనా గట్టి ఆబ్జెక్ట్స్ కట్ చేయడానికి ఉపయోగపడతాయి ఐరన్ ఆబ్జెక్ట్స్. ఇది హైడ్రాలిక్ స్ప్రెడర్ సార్. ఆబ్జెక్ట్స్ ఏదైనా గట్టి ఆబ్జెక్ట్స్ దగ్గరికి దొక్కుపోయినప్పుడు వాటిని స్ప్రెడ్ చేయడానికి ఉపయోగపడతాయి సార్.
సో మనకి APSDRF నుంచి ఆరు వెహికల్స్ ఇవ్వడం జరిగింది సార్. మిగతా మూడు vehicles A P fire fire action కదా సార్, ఫైర్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది సార్. ఇది ఫైర్ యాక్షన్ అంటారు సార్. ఫైర్ ఎటువంటి సందర్భంలో ఫైర్ ఉపయోగించినప్పుడు దీన్ని మనం యూజ్ చేసి మనం ఫైర్.
మన ప్రాణాలు కాపాడేందుకు తమ ప్రాణాలు కూడా పణంగా పెట్టి ఈ సిబ్బందికి మనం గౌరవం ఇవ్వాలి. ఈరోజు మా గ్రామంలో ఇలాంటి అవగాహన కార్యక్రమం నిర్వహించినందుకు మాకు చాలా గర్వంగా ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video.